జై శ్రీమన్నారాయణ. మీ శ్రీవారి దాసుడు. మనం ఈరోజు కార్తీక మాసం కార్తీక పురాణంలో ఇరవై ఎనిమిదవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. అంబరీషోపాఖ్యానం ఇంకా ఎక్కడితో పూర్తయిపోతుంది కాబట్టి అంబరీషోపాఖ్యానం పూర్తి చేసుకుందాం ఈరోజు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అయితే ఇరవై ఏడవ అధ్యాయం నుంచి కొనసాగింపు ఇది. ఇరవై ఎనిమిదవ అధ్యాయం కూడా అంబరీషోపాఖ్యానం. తనను కాపాడమని ప్రార్థిస్తున్న దుర్వాస మహర్షికి అంబరీషుడు నమస్కరించి, మునీంద్ర, నన్ను మన్నించండి. నా అతిథిగా మళ్ళీ మీరు నా ఇంటికి రావడం నాకు ఆనందదాయకం. నా వలన మీకు కలిగిన కష్టానికి నన్ను క్షమించండి. సమస్త ప్రపంచాన్ని బయట పెట్టగల మీకు భయపెట్టగల మీకు భయం ఏమిటి? అకారణంగా నన్ను కాపాడడానికి వచ్చిన దయాస్వరూపులు మీరు. మీ పట్ల నాకు గల గౌరవంతోనే మీకు ఆతిథ్యం ఇవ్వడానికి ఆహ్వానం పలుకుతున్నాను. నా ఆతిథ్యాన్ని స్వీకరించి నన్ను, నా వంశాన్ని కృతార్థం చేయండి. మొట్టమొదట కోపంతో నన్ను శపించినా మళ్ళీ నా ఇంటికి వచ్చేశారు. నేను ధన్యుడినయ్యాను. మీ కారణంగా శ్రీ మహావిష్ణువును చూసే అదృష్టాన్ని, ఆయన అభిమానాన్ని పొందే భాగ్యమును పొందగలిగాను. ఓ పుణ్యపురుష, నాకు పునర్జన్మ లేనివి లేకుండా పునర్జన్మలనేవి లేకుండా శ్రీహరి సన్నిధిని పొందే భాగ్యం కలిగే విధ విధంగా అనుగ్రహించి ఆశీర్వదించండి అంటూ పరి పరి విధాల వినయాన్ని కనబరిచి తనతో భోజనానికి పిలిచారు. అప్పుడు దుర్వాసుడు అంబరీషుణ్ణి కౌగిలించుకుని, ఎవరు ప్రాణాలను కాపాడతారో, ఎవరు శత్రువులకైనా ఉపకారం చేస్తారో అటువంటి వాళ్ళు తండ్రితో సమానులు. నువ్వు నాకు తండ్రి వంటి వాడివి. వయస్సులో నేను నీకంటే పెద్దవాడిని, బ్రాహ్మణుడు బ్రాహ్మణుడు అయినా నేను నీకు నమస్కరించకూడదు. నీకు ఆయు క్షీణం కలిగించే పని చేయకూడదు. నేను నీ మనసుకి కష్టం కలిగించినందుకు నన్ను భగవంతుడు శిక్షించాడు. నాకు తగిన ప్రాయశ్చిత్తం జరిగింది. నీ పట్ల నా దురహంకారం కారణంగా కలిగిన ఆపద నుండి నన్ను రక్షించడానికి నువ్వే నాకు దిక్కైనావు అని చెప్పి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. సర్వజ్ఞుడైన దుర్వాసుడు పరమదయాళుడు, కర్మిష్టి, ద్వాదశి పారణ మహత్యాన్ని అంబరీషుని విష్ణుభక్తిని పరీక్షించి మరీ నిరూపించిన విజ్ఞుడు.
కార్తీక మాసంలో ద్వాదశి వ్రతం సమస్త యజ్ఞాన్ని, యజ్ఞ ఫలాన్ని కలగజేస్తుంది. సకల పాపాలు నశించడంతో పాటుగా ఉత్తమ లోక ప్రాప్తి కలుగుతుంది అని అగస్త్యుడు అత్రి మహర్షికి వివరించాడని వశిష్ఠుడు జనక మహారాజుకు వివరంగా చెప్పాడు. ప్రాణరక్షణ చేసిన వాడిని, ఆపదలో ఆదుకున్న వాడిని ఎన్నడూ మరువకుండా వారికి కృతజ్ఞులై ఉండాలని దుర్వాస మహర్షి సూచిస్తున్నారు. శత్రువుపై కూడా పగ ద్వేషాలను పెంచుకోకుండా ఆదరించాలని అంబరీషుడు సూచిస్తున్నాడు. జరిగిన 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 జరుగుతున్న ప్రతి సంఘటనను దైవ నిర్ణయంగా భావించాలి. వాటిలోని మంచిని మాత్రమే స్వీకరించాలని అంబరీషుని యొక్క వృత్తాంత కథ మనకు తెలియజేస్తున్నది. ఇరవై ఎనిమిదో అధ్యాయం సమాప్త. అంబరీషోపాఖ్యానం అనేది సహజంగా ఇప్పుడు కార్తీక మాసంలో ఈ కార్తీక పురాణంలో భాగంగా అంబరీషోపాఖ్యానం వినాలి అని కా అని అని మనం ఎలాగ వింటాం. సరే, ఆ విషయం కాకుండా నేను ఏకాదశి ఉపవాసం చేసేవారు ద్వాదశి పారణ చేస్తాం కదా, ఉదయాన్నే ద్వాదశి గడియల్లో పారణ చేస్తాం. సో అలా చేసేవారు ఈ ఎవరైతే ఉన్నారో వారికి నేను ఒక చిన్న సలహా చెప్తాను. వారు ఏం చేస్తారంటే, ప్రతి ఏకాదశికి మీరు ఉపవాసం ఎప్పుడు చేస్తారో ఏకాదశి ద్వాదశి ఉపవాస పారణ చేసే సమయంలో అంబరీషోపాఖ్యానం వినండి లేదా చదువుకోండి. చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ప్రత్యేకంగా ఉపవాస సమయంలో ప్రత్యేకంగా ఉపవాస సమయంలో ఖచ్చితంగా చదువుకుంటూ ఉండండి. మీకు అది నోటికొచ్చేస్తుంది. అది చాలా చాలా మంచి ఫలితాన్ని, నిజంగా అంబరీషుణ్ణి సుదర్శన పెరుమాళ్ళని పంపించి శ్రీహరి ఏ విధంగా కాపాడాడో అలాగే మిమ్మల్ని కాపాడతాడు. ఏకాదశి ఉపవాసం చేసినప్పుడు అంబరీషోపాఖ్యానం ఖచ్చితంగా చదువుకోండి, సరేనా? జై శ్రీమన్నారాయణ. మీ srivaridasudu.